సంగారెడ్డి పట్టణంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మొక్కలు నాటడం, పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ నిషేధం, మున్సిపల్ పరిధిలోని వార్డుల్లో చెత్త తొలగింపు, పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. కలెక్టరేట్ నుండి ప్రారంభమైన అవగాహన ర్యాలీ పాత బస్టాండ్ వరకు సాగింది. అనంతరం కలెక్టర్ క్రాంతి వల్లూరి మొక్కలు నాటారు.
హలో.
Okay sir.
అన్న, ఫోన్ అది జరే దగ్గర పెట్టి తీసుకో.
ముందుకు రండి గోపాల్.